చాలామంది వీడియో చూస్తున్నప్పుడు ఎందుకమ్మా పిల్లాన్ని వదిలేయచ్చు కదా, మంచిగా మనం ఆడుకోనియచ్చు కదా, ఇప్పుడే చదివి ఏం చేయాలి అని చెప్పి. మా బుడ్డోడే టాలెంట్ అని నేను చెప్పట్లేను. 1 ఇయర్ బాగానే గడిచిపోయిద్ది, పాలు ఇస్తాము, పడుకుంటారు, ఇదే మ్యాక్సిమం ఇదే రొటీన్ ఉంటుంది. ఏదో పిల్లలు ఏడుస్తున్నారు కదా అని చెప్పి ఇప్పించి వదిలేయడం కాకుండా నేనైతే అలాగే చేస్తానండి. పక్కన నా గురించి ఏదనుకున్నా నాకు పర్లేదు, బ్యాచ్ ఉంటుంది. ఇప్పుడు నా ఈ వీడియో చూసిన వాళ్ళందరూ బ్యాచ్ అంతా వేసుకుంటారనమాట తర్వాత పక్క. Hi guys, welcome to my channel. So coming to books part, నా ఫేవరెట్ అనమాట. వాడు బాగా డెవలప్ అయింది ఓన్లీ ఈ ఫ్లాష్ కార్డ్స్ వల్ల. సో ఫస్ట్ తీసుకుంది అయితే ఈ బుక్స్ ఉంటాయి కదా, books, my first learning books అని చెప్పి ఇవి తీసుకున్నాను. దీనివల్ల ఏమైందో చెప్తాను మీకు. యాక్చువల్గా ఈ బుక్ ఎలా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసారా, 3 4 పక్క పక్కనే ఉన్నాయన్నమాట. పక్కనే ఉండడం వల్ల మనం చెప్పేటప్పుడు వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయరు. మనం ఇది చెప్తే వాళ్ళు ఇది చూస్తారు, ఇది చెప్తే ఇది చూస్తారు. దానివల్ల ఏంటి అంటే వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయలేరు, మనం చెప్పేది వినరు, మనకి ఫ్రస్ట్రేషన్ వస్తుంది. నేను ఒక 2 మంత్స్ ట్రై చేశానండి ఈ బుక్స్. వాడికి అరౌండ్ 13 మంత్స్, 13 కూడా కాదు, జస్ట్ 1 ఇయర్ కూడా స్టార్ట్ అవ్వలేదు, 1 ఇయర్ బర్త్డే కూడా అయిపోలేదు. I think 11 months 12 months నుంచే దీన్ని స్టార్ట్ చేశాను అనమాట. సో నాకు ఇక నా వల్ల కాలేదు, 2 మంత్స్ చెప్పి చెప్పి విసిగిపోయాను. ఒకటి చెప్తే ఒకటి చూడడము, నేర్చుకోకపోవడము అలా చేసేవాడు అనమాట. ఓకే ఇది తప్పు, ఇది రాంగ్ వే అనుకుంటా అని చెప్పి నేను ఇమ్మీడియట్గా స్టాప్ చేసేసాను. నాకు ఈ సెట్ ఆఫ్ 12 బుక్స్ వచ్చేసి 258 ఏమో పడింది, ఫస్ట్ క్రై నుంచి తీసుకున్నాను ఈ బుక్స్. బట్ ఇప్పుడు వాడట్లేనని కాదు, నేను ట్రావెలింగ్లో ఫుల్గా వాడేస్తా, ఇవన్నీ తీసుకెళ్ళిపోతాను ట్రావెలింగ్లో. అండ్ ఆల్సో ఇప్పుడు కూడా యూజ్ చేస్తాను. వాడికి ఏదైనా బుక్ ఇచ్చి షేప్స్ బుక్ అలా ఇచ్చి చెప్పమంటే ఈజీగా చెప్పేస్తాడు, because flash cards through నేర్చుకున్నాడు కాబట్టి వాడికి వచ్చేస్తుంది అనమాట. సో ఈ ఫ్లాష్ కార్డ్స్ నేను ఫస్ట్ క్రై నుంచి ఆర్డర్ చేశాను. ఫ్లాష్ కార్డ్స్ యూజ్ చేయడం తర్వాత నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే వాడి ఇంటెలిజెంట్ స్కిల్స్ చాలా బాగా పెరిగాయి. ప్రతి దాన్ని అర్థం చేసుకోవడం స్టార్ట్ చేశాడు, ప్రతిదీ నేర్చుకుంటున్నాడు, చాలా ఫాస్ట్గా నేర్చుకుంటారండి. వాళ్ళకి ఏంటి అంటే స్లో బేస్లో చెప్తే వాళ్ళకి నచ్చదు. వాళ్ళ మెమరీ పవర్ అనేది ఫ్లాష్లా ఉంటుంది నిజంగా. ఇట్లా మనం కళ్ళు కొట్టి తీసేలోపు వాళ్ళు నేర్చేసుకుంటారు, అంత ఎక్కువ ఉంటుంది అనమాట వాళ్ళకి మెమరీ పవర్. సో దానికోసం నేనైతే ఈ ఫ్లాష్ కార్డ్స్ యూజ్ చేశాను. సెట్ ఆఫ్ 14 బుక్స్ వచ్చాయి దీంట్లో. దీంట్లో ఏంటి అంటే alphabet, numbers, colours, shapes, vegetables, fruits అట్లా అన్నీ అనమాట. ప్రొఫెషనల్స్, స్పేస్కి రిలేటెడ్ సంబంధించింది, వెహికల్స్, ఇట్లా అన్నీ ఉంటాయి దీంట్లో. వాడైతే అన్నీ ఫినిష్ చేసేసాడు, అన్నీ వచ్చు వాడికి. అండ్ ప్రతిదీ కూడా చెప్తాడు. నేనేం చేస్తానంటే డిఫరెంట్ వేస్లో వానికి ఎంగేజ్ చేస్తాను. ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసింది అయితే ఆల్ఫాబెట్ అండి, తర్వాత నెంబర్స్ చెప్పాను, తర్వాత షేప్స్, కలర్స్ అలా చెప్పుకుంటూ వెళ్ళాను. సో వాడికి నేను టెస్ట్ ఎలా పెడతానంటే మొత్తం అన్నీ పరుస్తాను. అన్నీ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ షేప్స్ తీసుకున్నాం అనుకోండి, షేప్స్ అన్నీ ఈవెన్గా పెట్టేస్తాను. పెట్టి I will ask him, please give me triangle shape card, then he will give that. And fruits అనుకోండి, ఏదైనా ఫ్రూట్ నేమ్ చెప్పి అడగగానే వాడు తీసుకొచ్చిస్తాడు. అలా వాడిని ఎంగేజ్ చేసేదాన్ని అనమాట. సో డిఫరెంట్ డిఫరెంట్గా ఫ్లాష్ కార్డ్స్ చాలా ఫాస్ట్గా చెప్పాలి, నేర్చేసుకుంటారు. ఫస్ట్ ఆల్ఫాబెట్ అయితే జస్ట్ 2 డేస్లో నేర్చేసుకున్నాడు. నేనే షాక్ అయినా, మొత్తం అలా పెట్టి అడగగానే చెప్పేసేవాడు అనమాట. ఇలా 3 కార్డ్స్ ఉన్నాయనుకోండి, నానా టేక్ స్ట్రాబెర్రీ అంటే he will take this only. 3 పెట్టినా 4 పెట్టినా మల్టిపుల్ వేస్ పెట్టినా నేను ఏది అడిగితే అది ఇచ్చేవాడు. సో అంత బాగా వాడైతే నేర్చుకున్నాడు అనమాట. ఆ తర్వాత ఈ బుక్స్ ఇక ఆడేసుకున్నాడు ఈ బుక్స్ తోటి. ఫ్లాష్ కార్డ్స్ వచ్చేసి మనకి ఫ్రంట్ సైడ్లో ఇమేజ్ ఉంటుంది, దాని పేరు కూడా ఉంటుంది. బ్యాక్ సైడ్లో పేరెంట్స్ కోసం ఇమేజ్ నేమ్ అనేది ఉంటుంది. సో ఎట్లా ఫ్లాష్ చేయాలనేది నేను మీకు చూపిస్తాను. For example we take number. So numbers కూడా మనం ఇంట్రడ్యూస్ చేయాలండి. లాజికల్ థింకింగ్ కోసం నెంబర్స్ చాలా బాగా యూజ్ అవుతాయి. So here are the cards. So 1 number ఉంది కదా, 1 cow, 2 bicycles, 3 cupcakes, 4 lions, 5 candies, 5 6 bananas, 7 ducks, 8 balloons, 9 ducks, 10 umbrellas, 11 pastries, 12 cars. Like this. చాలా ఫాస్ట్గా ఇట్లా ఫాస్ట్గా మూవ్ చేయాలన్నమాట. సో that ఆ చిన్న టైంలో వాళ్ళు నేర్చేసుకుంటారు. నెంబర్సే చెప్పాలి అనుకున్నా నెంబర్స్ ఇక్కడ చూడమని చెప్పాలి ఫస్ట్ వాళ్ళకి, సో that ఇక్కడ కాన్సన్ట్రేట్ చేస్తారనమాట. సో వాళ్ళకి హ్యాపీ మూడ్లో ఉన్నప్పుడు మాత్రమే టీచ్ చేయడానికి ట్రై చేయండి. క్రాంకీగా ఉన్న, హంగ్రీ ఫీలింగ్తో ఉన్న వాళ్ళు అస్సలు చూడరు, దిక్కులు చూస్తారు. అండ్ ఇంకొకటి, మీ పిల్లల్ని వేరే పిల్లల్ని కంపేర్ చేసుకోవద్దు. వాళ్ళు నేర్చుకుంటున్నారు, మా పిల్లలు నేర్చుకోవట్లేరని. అది ఏజ్ డిఫరెన్స్ని బట్టి ఉండొచ్చు, టైం డిఫరెన్స్ని బట్టి ఉండొచ్చు. కొంతమంది పిల్లలు ఇన్ని నేర్పిస్తున్న మాటలు అంత త్వరగా రావు, కొంతమందికి ఏం నేర్పించకపోయినా మాటలు ఫాస్ట్గా వస్తాయి. సో అది జీన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కమ్యూనికేట్ అవ్వడం is more important. Comparison మాత్రం అస్సలు చేసుకోవద్దు. అండ్ ఫ్లాష్ కార్డ్స్కి సంబంధించిన ఇంకా డీటెయిల్స్ నేను నెక్స్ట్ వీడియో అనేది చేస్తానండి. సో ఇందులో అయితే కొంచెం చెప్పేస్తున్నాను because video అనేది లెంత్ ఎక్కువైపోతుంది. అండ్ ఇవి వచ్చేసి స్టోరీ బుక్స్ అనమాట. ఇట్లా మనకి స్టోరీ ఉంటుంది పెద్ద పెద్ద ఇమేజెస్ తోటి, ఆ స్టోరీని వాళ్ళకి చెప్పొచ్చు అనమాట. ఇవన్నీ కూడా నైట్ టైం రొటీన్ లాగా చేస్తాను నేనైతే. నైట్ టైం పడుకునే ముందు చెప్తాను, సో that హ్యాపీగా విని పడుకుంటాడు. అండ్ ఇంకొకటి, నెంబర్స్ నేను ఎలా ఇంట్రొడ్యూస్ చేస్తానంటే, నైట్ పడుకున్నాక జస్ట్ లైట్ ఆన్ చేసి, బెడ్ లైట్ పడుకున్నాక అంటే స్లీప్ మోడ్కి వెళ్ళక ముందు 1 2 3ని నేను ఇలా జస్ట్ 1 2 3 అవి చెప్తుంటే నీడ పడుతుంది కదా టాప్లో, అవి చూపించి చెప్పానండి టిల్ 5. సో వాడు నేర్చేసుకున్నాడు మమ్మ 1 2 3 అని చెప్పడం. సో అలా వాడికి నెంబర్స్ అనేవి నేను ఇంట్రడ్యూస్ చేశాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ బుక్స్ చాలా బాగుంటాయి, వాళ్ళకి చాలా నచ్చుతాయి కూడా. అండ్ ఇలా ఓపెన్ చేస్తే ఇక్కడ మొత్తం ఫార్మర్ రిలేటెడ్, వాళ్ళ ఇల్లు, హార్స్, వాళ్ళ దగ్గర ఏమేమి ఉంటాయని ఇక్కడ చూసారా, షీప్, సో దానికి సంబంధించింది. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఫామ్ అనమాట. సో ఫామ్లో ఎలా ఉంటుంది అనేది ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ చెప్పొచ్చు. వాడిని అడిగితే he will tell అనమాట. వేర్ is cow అంటే he will finger it out, ఇక్కడ చూపిస్తాడు. వేర్ is sheep అంటే ఇక్కడ పెడతాడు. హౌస్ ఏది అంటే ఇక్కడ, ఏది అంటే ఇక్కడ, అలా చూపిస్తాడనమాట వాడు. సో వాడికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ బుక్. ఇది కూడా ట్రావెలింగ్లో చాలా బాగా యూజ్ అవుతుంది. వాళ్ళని ట్రావెలింగ్లో ఎంగేజ్ చేయడం చాలా కష్టం. మేము చాలా ట్రావెల్ చేస్తాము, అక్కడికి ఇక్కడికి తిరుగుతూనే ఉంటాము. అలాంటి టైంలో ఈ బుక్స్ ఇంకా కొన్ని మ్యాగ్నెటిక్ రిలేటెడ్వి టాయ్స్ అవన్నీ పట్టుకొని పోతామన్నమాట. మాకు మా లగేజ్ బట్టలతో పాటు ఇది ఒక లగేజ్ అయిపోతుంది వీడు పుట్టినప్పటి నుంచి. అండ్ ఇలా అనమాట. సో ఫార్మింగ్ రిలేటెడ్ ఇక్కడ వచ్చేసరికి మొత్తం ఫ్రూట్స్, సో డిఫరెంట్ ఫ్రూట్స్. ఇదేంటన్నా అంటే ట్రీ అని చెప్పి, what is this fruit అంటే పియర్ అని చెప్పడం అలా చెప్తాడనమాట. అండ్ ఆల్సో ఇక్కడ వచ్చేసరికి వెజిటేబుల్స్, ఇలా ఈ బుక్లో అన్నీ ఉన్నాయి. ఇది నేను ఇనార్బిట్ మాల్లో తీసుకున్నానండి. అరౌండ్ 200 100 రూపీస్ ఉండే బుక్, చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు ఎక్కడైనా కనిపిస్తే మాత్రం పక్కా తీసుకోండి. అండ్ యా, ఇది లెర్నింగ్ టాయ్స్ అండ్ బుక్స్ గురించి సంబంధించిన వీడియో. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి కంప్లీట్గా ఫ్లాష్ కార్డ్స్కి సంబంధించిన వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్ వాళ్ళకి కిడ్స్ లైక్ 1+ ఇయర్స్ ఉన్న వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్కి వీడియో అనేది షేర్ చేయండి. సో that కొంచెమన్నా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. పిల్లల్ని ఎంగేజ్ చేయడం అనేది చాలా కష్టం. సో ఇట్లాంటి వాటితో ఎంగేజ్ చేయడం కొంచెం మంచిది అండ్ హ్యాపీగా ఉంటారు పిల్లలు కూడా అండ్ నేర్చుకుంటారు. అండ్ మనకు కూడా కొంచెం టైం సేవ్ అవుతుంది, మనకు కూడా కొంచెం టైం అనేది ఈజీ అయిపోతుంది. ఎలా ఎంగేజ్ చేయాలి అన్న దాంట్లోనే బోలెడంత టైం అయిపోయి మనకు మెంటల్ వచ్చేస్తుంది. సో యా, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much. Bye bye.